ఆర్య, మాయ, అభయ్ వాళ్ళందరూ కూడా అంత్యాక్షరి పాటలు పాడుకుంటూ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా ఆ మాయ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అందరి మధ్యలో అందరూ కలిసి అలా సంతోషంగా ఉండటంతో మాయ చాలా సంతోషంగా ఉంటుంది. రాకేష్కి మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది. అలా వాళ్ళు పాటలు పాడుకుని అంత అయిపోయిన తర్వాత ఇంకప్పుడు రాకేష్ ఓనర్తో ఇలా చెప్తూ ఉంటాడు, అసలు వీళ్ళు ఇలాగైతే వెళ్ళిపోయేలా లేరు, కానీ వీళ్ళని ఒక సంగతి ఒక పని చేద్దాం వీళ్ళది అని అంటే ఏం చేద్దాం అని ఓనర్ అంటే, వాళ్ళు మామూలుగా ఉంటున్నారు, మనం ఏం చేయలేకపోతున్నాము అంటే వాళ్ళ మీద మనమే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, అయితే వాళ్ళని ఇరికించాలి, ఇక్కడ అంతా అవమానించేసి వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాగా చేయాలి అని అంటూ రాకేష్ అంటాడు. అలా ఎలా చేస్తావు అని ఓనర్ అంటాడు. అలా అంటే ఏదో ఒకటి చేద్దాం అని అనుకుంటూ ఉండగానే అటు పక్కన శ్రావణి నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది సీరియస్గా. సడన్గా రాకేష్ అటువైపు తిరిగి చూసేసరికి శ్రావణి ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది. రాకేష్ నవ్వుతూ శ్రావణి వైపు అదోలాగా చూసుకుంటూ వెళ్తాడు. ఇక దొరికేసింది అనేసి వెళ్ళిపోయి ఇంకా శ్రావణి ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంకా రాకేష్ వచ్చింది కూడా చూసుకోకుండా మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా రాకేష్ మెల్లగా నడుము దగ్గర చెయ్యి పెట్టి ఇలా గట్టిగా గిల్లేస్తాడు. ఇక అప్పుడే శ్రావణి భయపడి ఇంకా ఉలిక్కిపడి ఇలా వెనక్కి కింద పడబోతుంది. అప్పుడే రాకేష్ వచ్చేసి ఇంక తను కింద పడిపోతా పడిపోతూ ఉందని చెప్పేసి వెంటనే చెయ్యి పట్టుకుని అలా దగ్గరికి లాక్కుంటాడు. ఇంకా అలా లాక్కునేసరికి శ్రావణి వెళ్ళి ఆ మంతం రాకేష్ పైన పడిపోతుంది. రాకేష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అదంతా శ్రావణి బాధపడుతూ ఉంటుంది. ఏ ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ గొడవ చేస్తుంది. అప్పుడే రాకేష్ నేనేం చేశాను, నువ్వు కింద పడిపోతే నేను పట్టుకున్నాను అని అంటూ ఇలా టాపిక్ డైవర్ట్ చేస్తాడు. ఇక ఆ రకంగా శ్రావణి బాధపడుతూ అతనితో వాదించలేక అక్కడి నుంచి వెళ్ళిపోయి చిన్నోడికి పెద్దోడికి చెప్పేస్తుంది. ఇంకా సంధ్య, చిన్నోడు, పెద్దోడు అందరూ కలిసి ఇంకా చాలా సీరియస్గా ఉంటారు. అన్నయ్యతో ఈ విషయం చెప్తాం పదా అనేసి ఆర్య గదిలోకి వస్తారు. రే ఏంట్రా ఏమైంది, అందరూ ఇలా కట్టకట్టుకుని వచ్చారు అని ఆర్య అడగటంతో ఇక అప్పుడు పెద్దోడు ఇలా చెప్తాడు, అసలు ఏం జరిగిందో తెలుసా అన్నయ్య, ఆ రాకేష్ గాడు ఉన్నాడు కదా, వాడు శ్రావణి మీద చేయి చేశాడంట అని అంటంతో అసభ్యంగా ప్రవర్తించాడంట అన్నయ్య అని అంటూ పెద్దోడు చెప్తాడు. చెప్పేసరికి శ్రావణి బాధగా కనిపిస్తుంది. అది గమనించిన ఆర్య ఒక్కసారిగా చాలా సీరియస్గా అక్కడ ఒక పెద్ద రాడ్ ఉంటుంది. ఆ రాడ్ని తీసుకొని చేతిలో పట్టుకుంటాడు. ఇక చేతిలో పట్టుకొని ఇలా ఎగరేస్తూ ఉంటాడు. చాలా సీరియస్గా ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే పదండ్రా వస్తున్నాను అని చెప్పి ఆర్య అనేసరికి చిన్నోడు, పెద్దోడు, శ్రావణి, సంధ్య అందరూ కూడా అక్కడి నుంచి కోపంగా రాకేష్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆర్య పెద్ద రాడ్ తీసుకొని ఆలోచిస్తూ చేతిలో పట్టుకొని ఆ రాడ్ని ఇలా తిప్పుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నిజంగానే ఆర్య వెళ్ళి రాకేష్ని కొడతాడా, లేదంటే ఇంట్లో గొడవ చేయటానికి కావాలని ప్లాన్ చేస్తున్నాడని తెలుసుకొని వదిలేస్తాడా? అసలు ఏం జరుగుతుంది? రాకేష్ని ఇంట్లో నుంచి పంపించేస్తారా, లేదంటే గడువు అయిపోతుంది కాబట్టి ఆర్య వాళ్ళే ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.